పదవుల కోసమే రాజకీయాల్లోకి వచ్చేవారు చాలా మందే ఉంటారు. పైగా తమ పార్టీ అధికారంలోకి వస్తే తాము ఖర్చు చేసిన సొమ్ముకి పదింతలు సంపాదించాలన్న ధోరణితో ఉంటారు. అలాంటి స్వార్థపరులున్న ఈ రోజుల్లోనూ సొంత నిధులతో ప్రజాసేవ చేస్తున్న నేతలు కూడా ఉన్నారు. రాజకీయమే ప్రధాన వృత్తిగా దశాబ్దాలుగా ప్రజల్లో ఉంటూ ఆ నియోజకవర్గంలో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న నాయకుడే ముంటిమడుగు కేశవరెడ్డి. ఎమ్మెల్యేగా ఎవరున్నా అక్కడి ప్రజలకు ఏ అవసరం వచ్చినా గుర్తుకొచ్చేది మాత్రం ఆయనే. ఎట్టకేలకు ఆయన సేవలను గుర్తించిన అధిష్టానం తగిన ప్రాధాన్యం ఇచ్చింది. ఇటీవల ప్రకటించిన నామినేటెడ్ పదవుల్లో ఆయనకు పెద్దపీట వేసింది టీడీపీ హైకమాండ్.
అనంతపురం జిల్లా ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం శింగనమల టీడీపీలో దశాబ్దాలుగా కొనసాగుతున్న ముంటిమడుగు కేశవరెడ్డిని తాజాగా ADCC బ్యాంకు చైర్మన్ పదవి వరించింది. పార్టీ పరంగా నియోజకవర్గంలో టూమెన్ కమిటీలో సభ్యుడిగా కొనసాగుతున్నారు. పార్టీలో, ప్రభుత్వంలో ఎలాంటి పదవులు ఆశించని నేతగా సుదీర్ఘ రాజకీయాలు నెరపిన కేశవరెడ్డికి ఎట్టకేలకు పదవి దక్కడంపై ఆ పార్టీ నేతలు, కార్యకర్తల్లో హర్షం వ్యక్తమవుతోంది. నియోజకవర్గంలో ఎవరు ఎమ్మెల్యేగా ఉన్నా, పార్టీ అధికారంలో ఉన్నా, ప్రతిపక్షమైనా తన వంతు కార్యక్రమాలు నిర్వహించడం, పార్టీ అవసరాలకు తన వంతు తోడ్పాటు అందించడం ఆయనకు పరిపాటిగా మారింది. గార్లదిన్నె మండలం ముంటిమడుగుకు చెందిన కేశవరెడ్డి తెలుగుదేశం పార్టీలో సీనియర్ నేత. దశాబ్దాలుగా రాజకీయాల్లో కొనసాగుతున్న ఏనాడు ఆయన పదవుల కోసం పట్టుబట్టలేదట. నమ్ముకున్న వారి కోసం రాజకీయం చేసుకుంటూ పోతున్నారని ఆ పార్టీ నేతలే చెప్తున్నారు. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు కార్యకర్తలకు అండగా ఉంటూ తన వంతు సాయం చేస్తున్నారట. గత సార్వత్రిక ఎన్నికల ముందు నియోజకవర్గంలో రాజకీయ సంక్షోభం తలెత్తిన సమయంలోనూ కేశవరెడ్డి పార్టీని ముందుండి నడిపారట. టూమెన్ కమిటీలో సభ్యుడిగా ఉంటూ నేతలు, కార్యకర్తల్ని సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్లారట. అప్పటి పార్టీ ఇన్ఛార్జ్, ప్రస్తుత ఎమ్మెల్యే బండారు శ్రావణితో రాజకీయ విభేదాలు ఉన్న అధిష్టానం ఆదేశాలతో ఎన్నికల్లో ఆమె గెలుపు కోసం పనిచేశారట. అంతకుముందు నారా లోకేష్ పాదయాత్రను నియోజకవర్గంలో అంతా తానై నడిపారట. పార్టీలో వివాదాలు, గ్రూపు రాజకీయాలు నెలకొన్న సందర్భంలోనూ ఇతర నేతలను కలుపుకుని పార్టీ కోసం సమిష్టిగా పనిచేసుకుంటూ ముందుకు వెళ్తున్నారట. ప్రభుత్వం ఏర్పడిన అనంతరం ఎమ్మెల్యే వర్గంగా ముద్రపడిన కొందరు నేతలు ఇబ్బందులు పెట్టేందుకు ప్రయత్నించినా అధిష్టానం జోక్యంతో వాటిని సున్నితంగా పరిష్కరించుకున్నారట. ADCC బ్యాంక్ చైర్మన్గా రైతులకు సేవ చేసే అవకాశం కల్పించడంతో అధిష్టానం నిర్ణయంపై కేశవరెడ్డి హర్షం వ్యక్తం చేస్తున్నారు. రాజకీయంగా ఎమ్మెల్యే శ్రావణితో పలుమార్లు విభేదించిన టూమెన్ కమిటీ సభ్యుడు ఆలం నరసానాయుడు, ఇతర ముఖ్య నేతలు, కార్యకర్తలతో పాటు పార్టీ జిల్లా, రాష్ట్ర నేతలతో కేశవరెడ్డికి మంచి సంబంధాలే ఉన్నాయట. ఒకవైపు సొంత వ్యాపారాలు చూసుకుంటూ రాజకీయాలను ప్రధాన వృత్తిగా ఎంచుకున్న ముంటిమడుగు కేశవరెడ్డి వారసత్వంగా వచ్చిన సేవా కార్యక్రమాలను ఇప్పటికీ కొనసాగిస్తుండటంపై ఆ పార్టీలో హర్షం వ్యక్తమవుతోంది.
శింగనమల నియోజకవర్గం నుంచి ఎన్నికైన ఎమ్మెల్యేలు చాలా మంది మంత్రులుగా కీలక బాధ్యతలు నిర్వర్తించారు. 1967లో ఏర్పడిన నియోజకవర్గం తొలి రెండు సార్వత్రిక ఎన్నికల్లో జనరల్ స్థానంగా ఉండేది. 1978లో ఎస్సీ నియోజకవర్గంగా మారింది. అప్పటి నుంచి అనేక మంది ఎమ్మెల్యేలుగా కొనసాగారు. 1978లో జనతా పార్టీ నుంచి రుక్మిణీదేవి గెలుపొందారు. అనంతరం 1983లో స్వతంత్ర అభ్యర్థిగా గురుమూర్తి ఎమ్మెల్యే అయ్యారు. 1985లో టీడీపీ తరపున బరిలో నిలిచిన కొత్తపల్లి జయరాం గెలిచారు. 1989లో కాంగ్రెస్ అభ్యర్థిగా శమంతకమణి, 1994, 1999లో జయరాం ఎమ్మెల్యేగా కొనసాగారు. 2004, 2009లో కాంగ్రెస్ పార్టీ తరపున సాకే శైలజానాథ్ గెలిచారు. 2014లో టీడీపీ తరపున యామినీబాల, 2019లో వైసీపీ తరపున జొన్నలగడ్డ పద్మావతి, 2024లో టీడీపీ తరపున బండారు శ్రావణి గెలుపొందారు. శింగనమలలో ఏ పార్టీ అభ్యర్థి గెలిస్తే రాష్ట్రంలో ఆ పార్టీ అధికారంలోకి రావటం ముందు నుంచి ఆనవాయితీగా వస్తోంది. రుక్మిణీదేవి, కొత్తపల్లి జయరాం, శమంతకమణి, సాకే శైలజానాథ్ మంత్రులుగా పనిచేశారు. యామినీబాల ప్రభుత్వ విప్గా పనిచేశారు. కొత్తపల్లి జయరాం ఎమ్మెల్యేగా ఎన్నికైన నాటి నుంచి కేశవరెడ్డి నియోజకవర్గ రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తూ వస్తున్నారు. తొలినాళ్లలో మండల రాజకీయాలకు పరిమితమైన ఆయన అనంతరం జిల్లా రాజకీయాల్లో క్రియాశీలకంగా మారారట. తాజాగా ఉమ్మడి జిల్లాలో విస్తరించిన ADCC బ్యాంక్ చైర్మన్గా కొత్తగా బాధ్యతలు చేపట్టారు.